అందరికీ నమస్తే, జై భీమ్ అండి. ఈ వీడియో నాయకుల కోసం, అధికారుల కోసం. మరి నేను ఎవరి కోసమైతే వార్తలు పెట్టానో ఛానల్లో కానీ పేపర్లో కానీ వారి కోసం అండి. మరి నా పేరు మెహర్బాబా. మరి డెమోక్రసీ జర్నలిస్ట్గా చేస్తున్నాను, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఒక చిన్న ఛానల్ పెట్టుకొని మూక్ ప్రజాగళమని మరి పూలే అంబేద్కరిస్ట్ అంబేద్కరిజంతో మరి ఛానల్ పెట్టాను. మరి గతంలో కూడా ఆ ఛానల్ ఆవిర్భావానికి మరి కొంతమంది నాయకులను కూడా కలిసి బ్రోచర్లు ఓపెన్ చేయించాను. అదేవిధంగా ఒకటవ వార్షికోత్సవానికి కూడా కొంతమంది నాయకులతో ఒకటవ వార్షికోత్సవ బ్రోచర్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. మరి ఇది రెండో వార్షికోత్సవం అండి, జనవరి ఇరవయో తారీఖు. అదేవిధంగా డెమోక్రసీ పేపర్లో చేసుకుంటూ ఏ అధికారులను కూడా ఎక్కడ కూడా ఎప్పుడు పడితే అప్పుడు డబ్బులు అడగకుండా, ఆశించకుండా మరి జెన్యున్గా నిజాయితీగా మరి వాళ్ళ వార్తలు పెట్టానండి. ఎందుకంటే ఇవాళ జీతభత్యాలు లేకుండా మరి చేసేటువంటి ఇది జర్నలిజం అండి. ఇవాళ చాలామంది వందకి రెండు వందలకి మరి కొంతమంది వెళ్ళేవాళ్ళు ఉన్నారు, తీసుకునే వాళ్ళు. ఆయన ఏ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఈరోజు తిరువూరు శాసనసభ్యులు దగ్గర నుంచి మైలవరం శాసనసభ్యులు, అదేవిధంగా మరి జగ్గయ్యపేట శాసనసభ్యులు, అదేవిధంగా విజయవాడలో ఉన్నటువంటి మరి కేశినేని నాని గారి దగ్గర నుంచి కేశినేని చిన్ని వరకు, అదేవిధంగా T D P, Congress, B J P, B S P, communist ఇవన్నీ పార్టీలు తన మన అని లేకుండా మరి పార్టీలకు అతీతంగా నేను నా డెమోక్రసీ పేపర్లో ఎంతమంది వార్తలు పెట్టడం జరిగింది. మరి ఒక్కరు కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. అదేవిధంగా మరి ఒకటో వార్షికోత్సవానికి క్యాలెండర్లు కూడా వేసిన సందర్భాలు ఉన్నాయండి. ఈ క్యాలెండర్లు వేసి వేసిన వాళ్ళు కూడా కొంతమంది అధికారులు మీరు చూడొచ్చు, దీంట్లో ఇది అవుతుందండి చూడండి. మీరు ఎవరు కూడా ఒక్క రూపాయి ఇచ్చలేదు ఇవ్వలేదు. కాబట్టి దయచేసి నేను ఇది నెల నుంచి మరి కొంతమంది అధికారుల దగ్గరికి వెళుతూ ఉన్నాను. దయచేసి మీరు సహకరించండి, ఎందుకంటే ఇది ఖర్చుతో కూడుకున్న పని అండి ఇది. అదేవిధంగా డెమోక్రసీ పేపర్లో పనిచేస్తూ మా సొంత డబ్బులు యాజమాన్యానికి కొంత ఇచ్చుకుంటూ యాజమాన్యం వారితో కూడా మేము ములాఖత్ అయిపోయి వారితో మాట్లాడుతూ మరి ప్రతి ఒక్కరూ వార్తలు కవర్ చేస్తున్నాం. కాబట్టి ఈరోజు డెమోక్రసీది కూడా పేపర్ది కూడా వార్షికోత్సవం ఉంది. అదేవిధంగా మరి మూక్ ప్రజాగళం రెండో వార్షికోత్సవం సందర్భంగా క్యాలెండర్లో డైరీలు లేపిస్తున్నాం. కాబట్టి నేను వార్తలు పెట్టినటువంటి ప్రతి అధికారి, ప్రతి నాయకుడు కూడా మరి పెద్ద మనసుతో ఆలోచించి మరి నాకు సహాయం చేసే విధంగా ఆలోచించాలని మనం చేస్తున్నాం. అదేవిధంగా అండి, నేను ఎవరిని కూడా ఫ్రీగా అడగట్లేదండి. మీరు ఒక మాటలో చెప్పాలంటే నేను వార్త పెట్టిన ప్రతి ఒక్కరూ నాకు బాకీయేనండి. ఏంటి అంటారు కదా మనోళ్ళు, ఈ రుణం ఎలా తీర్చుకోవాలని. నిజంగా మీరు నా రుణం తీర్చుకునేటువంటి ఇది ఇదండి. నేను మీ దగ్గర ఏ రుణము ఆశించకుండానే, మీ దగ్గర ఏ ప్రతిఫలం ఆశించకుండానే ఇప్పటి వరకు మీ అందరూ వార్తలు కవర్ చేసుకుంటూ వచ్చాను. కాబట్టి డెమోక్రసీ పేపర్లో, ఇటు మూక్ ప్రజాగళం ఛానల్లో, డివై ఛానల్లో కూడా అండి, దయచేసి మరి నేను మీ ముందుకు వస్తున్నాను. దయచేసి ఒకసారి మీ అందరూ సహకరిస్తేనే ఇది రెండో వార్షికోత్సవం క్యాలెండర్లు, డైరీలు రంగరంగ వైభవంగా చేయాలని ఆలోచనతో ఉన్నామండి. కాబట్టి అందరూ సహకరిస్తారని నేను అందరికీ మరొకసారి మనవి చేస్తున్నానండి. నమస్తే అండి, జై భీమ్.